మీకు ఇంకొక ప్రధానమైన అంశాన్ని కూడా చెప్తా చూడుర్రి. మేడిగడ్డ సేఫ్ అనగానే తెర మీదకి ఫోన్ ట్యాంపరింగ్. మీరు ఒకసారి చూడాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి ఆలోచన టాపిక్ డైవర్షన్ అంటారు. అంటే ఏదో ఏదో జరిగిపోతున్నట్టుగా అందులోకి అందరిని నెట్టేసి అదే ఆలోచనలో ఉండేలా చేస్తారు. దాన్ని కాలం ఎల్లదీసేందుకు పరిస్థితులను వాళ్ళకు అనుకూలంగా లేనప్పుడు ఒక సమస్య మీద నెట్టేసి వాళ్ళు మాత్రం చేతులు దులుపుకొని హాయిగా ప్రభుత్వ పరిపాలన మేము ఇంకా కొన్ని రోజులు నడిపించొచ్చు అనే ఆలోచనలు ఉంటారు. అలాంటి కుట్రపూరితమైన ఆలోచనే ఇది. నేను చెప్తా ఉన్నా కదా. కాళేశ్వరాన్ని విమర్శించిన నోళ్లు బంధు, మేడిగడ్డపై మాటెత్తని మంత్రులు, ఫోన్ టాంపరింగ్ అంశం పైన చర్చ, డైవర్షన్ పాలిటిక్స్ లో ఆరితేరిన రేవంత్ సర్కార్, కథలు కథలుగా తమకు అనుకూల మీడియాలో ప్రచారం, జనంలో చర్చ జరిగేలా బయటకు వచ్చిన కేసీఆర్ పేరు, నేరుగా పేరు చెప్పకుండా పెద్ద ఆయన అంటూ సంబోధన, అన్ని ఆయన చెప్పినట్టే చేశామంటూ రాధాకృష్ణ రావు వాంగ్మూలం అంటూ కూడా చెప్పింది. ఇదే రాధా కిషన్ రావు ఒక మాట అన్నాడు, నేను రావును కాబట్టి నన్ను ఇట్లా చేస్తున్నారా అనే మాట కూడా అన్నాడు. కాళేశ్వరంపై మొన్నటి వరకు బుదర బురద జల్లిన నోళ్లన్నీ ఇలా బంద్ అయినాయి. ఎందుకు బంద్ అయినాయి? కాళేశ్వరం అనేది అద్భుతమైన ప్రాజెక్టు. ఆ ప్రాజెక్టుతో ఈ యావత్తు తెలంగాణ సమాజం అంతా కూడా సంతోషంగా ఉంటది. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది దేశంలోనే మంచి ప్రాజెక్ట్ అనేది వాళ్ళు ఇచ్చేసిరు. దాంతో పాటు అక్కడ అవినీతి జరగలేదని కాగిచ్చింది. దాంతో పాటుగా ఇంకొకటి ఏంది, కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ రాష్ట్రానికి గుండె లాంటిది, ఇది ఖచ్చితంగా ఉండాల్సిన ప్రాజెక్టు. కాళేశ్వరం ప్రాజెక్టుకి ఏం ముప్పు రాలే, కేవలం మూడు పిల్లర్లు మాత్రమే కుంగిపోయినాయి. ఆ మూడు పిల్లర్లకు సంబంధించి సమర్థవంతంగా రిపేర్లు చేస్తే రేపు భవిష్యత్తులో అద్భుతంగా కూడా తెలంగాణ ప్రాంతానికి నీళ్లు వస్తాయి. ఎండాకాలం వానాకాలం అనే కాలాలతో సంబంధం కూడా లేకుండా నిరంతరాయంగా కూడా జలాలు గలగలా పారుతూ మన పాదాల దగ్గరికి చేరుకుంటాయి. అంత అద్భుతంగా ఉంటది కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటూ చెప్పారు. ఆనాడు వీళ్ళు అక్కడికి పోయి ఏదో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి అప్పుడు చెప్పిన ఇరిగేషన్ అధికారులు మంత్రులు చెప్పిన మాటలకు పొంతన లేకపోవడంతో అక్కడ పూర్తి స్థాయిలో కూడా ఇక మన మీదకి ప్రభుత్వం మీదకి మళ్ళీ మళ్తదని కొన్ని రోజులు పలానా శాఖ మీద రైడింగ్, ఇంకో శాఖ మీద రైడింగ్, పలానా మంత్రి మీద రైడింగ్ అంటూ చెప్పిన ఈ సన్నాసులు ఈ రోజు తెలంగాణలో ఎక్కడున్నారో నాకు అర్థమైతలేదు. ఇప్పుడు ఏం చేసిళ్ళు, తెలంగాణలో ఏదైనా ఒక అంశం కావాలి, దాని చుట్టే తెలంగాణ ప్రజలంతా తిప్పాలి.